స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడైన యెహోవాను గూర్చి యేసుక్రీస్తు బయలుపరిచిన మాటలు మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనం నుండి మనం చదువుకుందాం. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మను ప్రేమించిన వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చే చేయుచున్నదేమి? అన్ని జనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు దేవునికి, దేవుడైన యెహోవాకి ప్రార్థన చేయమని బయలుపరిచెను.